హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు చెన్నపట్నంలో ఉన్నాను. ఇంతకుముందు ఎపిసోడ్లో అంతా కూడా మీకు పార్టీవేర్ కలెక్షన్ అయితే చూపించాను. ఈరోజు ఏంటంటే హ్యాండ్లూమ్ వెరైటీస్లో, హ్యాండ్లూమ్లో కూడా మనకి ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి యూజ్ అయ్యే విధంగా బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి కలెక్షన్ చూపించబోతున్నారు. విలేజ్ కాటన్లోను అట్లాగే పాటూరు పట్టు ఇలాంటి వెరైటీస్ అన్నమాట. ఇవి కూడా మనకి మంచి క్వాలిటీతో ఉంటాయి, బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి. అలాగే 1000 అబోవ్ బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఒక్క చీర కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా 5000 అబోవ్ బిల్ చేస్తే కనుక మీకు 10% డిస్కౌంట్ కూడా ఇస్తారు. సో ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా మీకు ఎలా కుదిరితే అలా షాపింగ్ చేసేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ అండి, విలేజ్ కాటన్తో స్టార్ట్ చేద్దాం.
విలేజ్ కాటన్లోనే 1295 నుంచి స్టార్టింగ్ మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇవి ఏంటంటే సేమ్ ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి. ఇవి ఓపెనింగ్లో కూడా చూడండి, బ్లౌజ్ ఒకవైపు, పళ్ళు ఒకవైపు. విలేజ్ కాటన్స్లోనే ఉన్న స్పెషాలిటీ మనకు.
స్పెషల్ హ్యాండ్లూమ్స్ అండి మొత్తం కూడా.
ఇదిగోండి, దాంట్లో ఇట్లా కలర్స్ మారుతూ ఉంటాయి. ఇవన్నీ 1295 రేంజ్లో.
1295 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ కూడా.
ఇవి 1395.
ఓకే,
దాంట్లో
విలేజ్ కాటన్లోనే ఇంకొక హ్యాండ్లూమ్ చీర.
కాంట్రాస్ట్ పళ్ళు, మీకు బార్డర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
దాంట్లో 1395 ఇవి.
1395 రూపీస్.
ఇది 1495.
ఓకే, అంటే కొంచెం కొంచెం డిజైన్స్ కానీ అట్లా చేంజ్ అవుతూ ఉన్నాయి.
చేంజ్ అవుతూ ఉంటే మీకు 100 100 200 200 డిఫరెన్స్ వస్తూ ఉంటుంది. విలేజ్ కాటన్లోనే బుట్టి వచ్చి మీకు సిద్ధాంతం పట్టు అని విలేజ్ మేడం ఇది. దాంట్లోనే ఇవి ఏంటంటే తక్కువ వస్తాయి నేత కూడా. ఇదిగోండి
ఇది పళ్ళువా?
పళ్ళు,
చిన్న బార్డర్ అండి, వీవింగ్ తో చాలా చక్కగా ఇచ్చారు. ఒకసారి బ్లౌజ్ రన్నింగ్ ఏమో,
బ్లౌజ్ కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ ఇచ్చారు.
దాంట్లో అంటే వీటిలో కాస్ట్ మారే కొన్ని పీసెస్ వచ్చినాయి.
ఓకే,
ఈ డిజైన్లో 3 పీసెస్ 1595లో ఇవన్నీ. ఆ విలేజ్ కాటన్లోనే ఇట్లా ప్రింట్స్ వచ్చి మొత్తం చాలా వరకు ఏంటంటే మంగళగిరి ఫీల్ కూడా ఉంటాయి దీంట్లో.
ఆహా,
విలేజ్ కాటన్ మీదే మంగళగిరి కాటన్ మీద కూడా ప్రింట్స్ వస్తాయి కొన్ని. ఇదిగోండి
నిజంగా అసలు ఆ టచ్ చేసి చూసినప్పుడు ఆ ఫీల్ అర్థమవుతుందండి. హ్యాండ్లూమ్ చీరలు హ్యాండ్లూమ్ చీరలే.
సాఫ్ట్, ఈ సమ్మర్ స్పెషలే మేడం మొత్తం.
మనము ఎన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వచ్చినా చేనేత చేనేతే అండి, అంత హాయిగా ఉంటుంది మనకి.
ఎందుకంటే పద్దాకులు పార్టీ వేర్స్ కూడా కట్టరు కదా మేడం.
అవును,
ఇదిగోండి మొత్తం 1595 ఇవన్నీ ఇప్పుడు చూపించే మొత్తం.
ఇట్లా దాంట్లో 1695. ఇవి మోడల్స్ మారుతా ఉంటాయి వీటిలో. ఎందుకంటే మీకు ప్రైజెస్ వైజెస్ చూపిస్తున్నాను. వాటిలో కలర్స్ డిజైన్స్ మీకు తర్వాత వీడియో కాల్లో ఫెసిలిటీలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇప్పుడు ఏంటంటే మనకి వీడియోస్లో మొత్తం చూపించాలి కాబట్టి వెరైటీ చూపిస్తున్నాను. విలేజ్ కాటన్స్లోనే మొత్తం.
మీకు చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారండి. కాకపోతే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని ఈ చీర నచ్చింది ఇది ఒకసారి చూపించండి అంటే కనుక హ్యాపీగా చూపించేస్తారు. మీరు దానికైతే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. క్వాలిటీ 100% చాలా బాగుంటుంది.
దాంట్లోనే ఇట్లా ఓన్లీ రేషన్ వర్క్, అంటే ఇంకా థ్రెడ్ మీదే
థ్రెడ్ వీవింగ్, జరీ అస్సలు లేకుండా మొత్తం థ్రెడ్సే.
మొత్తం థ్రెడ్ వీవింగ్. ఇది 1795.
1795 అంట. తెలుసు కదా హ్యాండ్లూమ్ అంటే చేనేత అంటే ఎంత బాగుంటుందో. ఇలా
ఇందా చెప్పాను కదా మేడం, ప్రింట్లు కూడా వస్తాయని.
ఆహాహా, ప్రింట్స్ కూడానా?
ప్రింట్స్ కూడా
అయితే ఈ క్లాత్ ఇంకొంచెం మంచి షైన్ ఉంది.
షైనింగ్ అంటే మీకు ఆల్రెడీ ఒక్కసారి ప్రింట్ అయ్యి ఫినిషింగ్ డ్రై వాష్ అయ్యి ఉన్న శారీస్ ఇవి. కాకపోతే మళ్ళీ ఏంటంటే ఫినిషింగ్ కోసం మళ్ళీ ఒక్కసారి డ్రై వాష్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఇవన్నీ 1495 నుంచి స్టార్టింగ్ వస్తాయి మేడం. ఇది 1495 మొత్తం number of prints, designs. Prints ఏంటంటే ఒకటే ప్రింట్ ఒకటే సెట్స్ కాకుండా ఇట్లా మీకు మోడల్స్ మారుతా.
ఇప్పుడు ప్రైజెస్ ఏమైనా చేంజ్ ఉన్నాయండి?
లేదు మేడం, ఇప్పుడు చూపించే సెట్ అంతా 1495
సూపర్ అసలు 1495లో ఇంత మంచి ప్రింట్స్ వచ్చాయి చూడండి.
మొత్తం. మీకు నేను సెట్ ఓపెన్ చేసే ముందే ప్రైస్ చెప్తున్నాను. ఆ సెట్ అంతా అదే ప్రైజెస్ ఉంటున్నాయి, 1495.
సేమ్ ప్రైస్, కానీ అందులో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది కదండి.
ఫ్రీ షిఫ్టింగ్ కూడా ఉంది.
సూపర్ అసలు.
5000 పైన అయితే 10% డిస్కౌంట్.
ఇంకా డిస్కౌంట్ కూడా వస్తుంది.
అది 5000 బిల్లింగ్ అయితే.
అదే అదే ఈజీగా చేసేస్తారులేండి, ఎందుకంటే చీరలు అలా ఉన్నాయి కదా.
ఎక్కువ ఎందుకంటే మేడం పోయినసారి లాగా లాస్ట్లో కాకుండా కస్టమర్స్ ఇంకొద్దిగా ఫాస్ట్గా,
కాంటాక్ట్ అవ్వాలి.
ఎందుకంటే పోయినసారి మాకు మిస్ అయిపోయినాయి అన్నారు, ఈసారి మిస్ అవ్వకుండా.
ఆహాహా. ఫాస్ట్గా మీరు కాంటాక్ట్ అయిపోండి, అన్ని చీరలు ఇచ్చేస్తారు.
ఇదిగోండి, ఇది మంగళగిరిది.
బాగుందండి ఇది.
ఇప్పుడు చూపించే సెట్ మంగళగిరిది.
మంగళగిరి ఫ్లోరల్,
మొత్తం ప్రింట్ లో రేంజ్ కాటను పట్టు మిక్స్ వస్తుంది ఇది.
పట్టు మిక్స్, అందుకే చాలా బాగుందండి.
దాని మీద ప్రింట్స్,
Cream colour, silver zari border. Blouse చూపించారా ఒక్కసారి? కాంట్రాస్టే కదా, Contrast blouse.
contrast blouse.
Price అండి
2195 మేడం.
2195. నిజంగా అండి చాలా చాలా బాగున్నాయి. నేను ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయేమో అనుకున్నా, బాగా వచ్చాయి, తక్కువ ప్రైస్లోనే వచ్చాయి.
ఇవి చెప్పాను కదా మేడం, కాటన్ పట్టు మిక్స్ వస్తున్నాయి, కానీ హ్యాండ్ మేడ్ అయితే కాదు ఇది, పవర్ లూమ్ ఇది.
పవర్లూమా?
ఎందుకంటే ప్రింట్స్ కోసం మనకి ప్యూర్ మీద కాకుండా కాటన్ బేస్ మీద ట్రై చేద్దామని వీటి మీద చేసాం.
ఓకే,
ఎందుకంటే మనం అన్ని హై బడ్జెటే కాదు కదా మేడం, లో బడ్జెట్ కూడా ఇవ్వాలి.
అందరికీ ఇవ్వాలి కదా, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు తీసేసుకుంటారు.
అట్లా
బెస్ట్ ఉన్నాయి. నెక్స్ట్ ఏం చూపిస్తారు?
60 వాటిలోనే ఇది మంగళగిరి కాటన్ మీద ప్రింట్లు మొత్తం.
ఓకే,
దీంట్లో మీకు కాటన్ మీద ప్రింట్స్ ఇవి
మంగళగిరి కాటన్ పైన ప్రింట్సా? ఒకసారి కొంచెం ఓపెన్ చేయండి. ఇలా చిన్న బార్డర్ అండి, నేను ఈ బార్డర్ కోసమే ఒకసారి
మొత్తం ప్రింట్ రేషనే, జరీ ఉండదు మీకు.
ఓకే ఓకే, మంగళగిరి బ్లౌజ్ ఉంటుందా ఇందులో?
బ్లౌజ్ ఉంటుంది మేడం
ఓకే,
ఇది.
బాగుంది. ప్రైస్
దీంట్లో కూడా 1695.
1695 రూపీస్ అంట. ఇంకా ఒక్కొక్కటి
ప్లెయిన్ చీర కూడా 1695 మేడం ఇది. అంటే ప్రింట్
ప్లెయిన్ చీర కూడా అంతేనా?
ఎందుకంటే మనకు కావాలని చేపించేవి కాబట్టి ఫస్ట్ టైం ఇస్తున్నాం ఇట్లా.
ఓకే,
ఇదిగోండి మొత్తం
ఇది ఒకసారి ఇంకొక డిజైన్ అండి దీంట్లోనే. ప్రైస్ సేమేనా అండి? సేమే.
ప్రైజెస్ చేంజ్ అవ్వదు మేడం మీకు. 1695 ఇది.
ఓకే, కొంచెం డిజైన్ చేంజ్ అయింది.
డిజైన్స్ మారుతాయి, బ్లౌజెస్ కంపల్సరీ ఉంటాయి మేడం శారీస్లో. ఇవన్నీ 1695లోనే.
ఓకే,
ఇవి 1895.
సో చూద్దాం ఒక చీర ఓపెన్ చేసి.
ఇవి ఇంకా
1895 అంట. కలర్ కూడా చాలా బాగుంది.
వాటికి థ్రెడ్ బోర్డర్స్ వచ్చినాయి. వీటికి ఏంటంటే మీకు జరీ సిల్వర్ బోర్డర్ వచ్చినాయి, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్
ఓకే
దాంట్లో కలర్స్ అంటే ప్రింట్ ప్రింట్కి మారుతా ఉంటాయి.
ఓకే, చాలా బాగున్నాయండి అసలు, నిజంగా మిస్ చేసుకోవద్దు.
బార్డర్స్లో కూడా
ఇవి కూడా సెట్టే ఉంది.
ఇవైతే సెట్ వచ్చేసినాయి డైరెక్ట్ ఇట్లా మొత్తం ఈ సెట్ అంతా 1895లోనే మనం.
1895 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
దాంట్లోనే నెక్స్ట్ ఇవి 2095. కొద్దిగా పేషియల్ కాంబినేషన్స్ ఉంటాయి వీటిల్లో, డార్క్ కూడా ఉన్నాయి
ఓకే, 2095 రూపీస్.
మొత్తం.
లావెండర్లో వచ్చింది, అదిరిపోయింది అసలు, ఇంకా వేరే మాటే లేదు.
పళ్ళులో వచ్చేపాటికి కలంకారీ స్టైల్, బ్లౌజ్
వర్లీ ప్రింట్స్ ఇచ్చారు. సూపర్.
దాంట్లో మొత్తం 2095లో పేస్టల్ కలర్స్ ఎవరైనా కట్టుకోవచ్చు మనం ఇవి.
2095 రూపీస్. అసలు ఆ ప్రింట్స్కే పడిపోవాలి, ఎంత బాగా ఇచ్చారో అండి వీళ్ళు.
దాంట్లో డార్క్ మీరు చూస్తే రెండో మూడో వచ్చినాయి అంతే. ఇట్లా
ఓకే, ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చండి ఒక్క చీర అయినా కూడా. చూద్దాం ఇంకా.
3495లో పాటూరు పట్టు.
పాటూరి పట్టు 3495 రూపీస్ అండి.
దీంట్లో ఏంటంటే మేడం, కొన్ని బార్డర్ను బట్టి పైన నేత పెరిగే కొంది రేట్లు మారుతూ ఉంటాయి. ఇదిగోండి, ఇవి 3495 ఇప్పుడు చూపించే సెట్.
ఇప్పుడైతే బార్డర్లో చెక్స్ ఇచ్చారు, పైన వైపు ఇట్లా చిన్నగా బార్డర్ ఉంటుంది.
పైపింగ్ ఇచ్చి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్.
3495.
ఇవి 3495. దాంట్లో ఇవి 3895 చెక్స్ వస్తాయి. ఇదిగోండి,
చీర అంతా కూడా చెక్స్ ఇచ్చారు, ఇలా ఉంటుంది.
ఇట్లా చీర అంతా చెక్స్ వస్తుంది, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది దీంట్లో. దాంట్లో ఇది ఒక సెట్ 3895లోనే. ఇప్పుడు మనం 3495లో చూసిన మోడల్లోనే ఈ 3895లో చూడండి, ఇది నేత పెరిగింది
ఆహా, సో అందుకని సెల్ఫ్లో
సెల్ఫ్లోనే. సేమ్ కదా, రేట్ తక్కువ ఉండొచ్చు కదా అని కాదు, గ్రామ్స్ పెరిగే కొంది రేటు మారుతూ ఉంటాయి ఈ పాటూరు పట్టులో.
రేట్ మారు.
దాంట్లో కలర్ చార్ట్ ఇదంతా.
బాగున్నాయండి కలర్ చార్ట్ అయితే చాలా చక్కగా వచ్చింది. లైట్ వెయిట్ ఉంటాయి అన్ని కూడా.
నెక్స్ట్ దాంట్లో బుట్టాస్ వచ్చి పాటూరు పట్టులోనే కాంట్రాస్ట్ కంచి బోర్డర్లు వస్తాయి మేడం. 4895 ఇవి
4895, 4895. చాలా గ్రాండ్ గా ఉంది. కంచి బార్డర్, ఫుల్ బూటా.
ఫుల్ బుట్ట. దీని బ్లౌజ్ సేమ్ బోర్డర్ కాంబినేషన్లోనే డార్క్.
బ్లౌజ్ చూపించారా ఒక్కసారి? నైస్,
దాంట్లో ఇట్లా కలర్ చార్ట్ నెంబర్ ఆఫ్
చాలా గ్రాండ్ గా ఉన్నాయండి.
మీకు చీర అంతా బుటా వస్తుంది, ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్. ఇదిగోండి కలర్స్ కూడా same colours, near by light and darks అన్ని. బోర్డర్ అయితే కంపల్సరీ కంచి బోర్డరే వస్తుంది మీకు.
ఓకే
పైన చిన్న బోర్డర్, కింద పెద్ద బోర్డర్.
ఓకే,
ఇట్లా ఇదిగోండి, ఇవన్నీ 4895.
4895.
మొత్తం 4895 మేడం.
ఇది
ఇది కూడా 4895 వస్తుంది. ఇది బోర్డర్ లో కూడా డైరెక్ట్ బుటాస్ వచ్చి మీనాకరీ వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజెస్ వస్తాయి ఇవి.
మీనా వీవింగ్ వచ్చింది, ఇంకా బాగుందండి అసలు. అంటే కొంచెం మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఇచ్చారు, బార్డర్ లో అలా. సో లుక్ వైజ్ అయితే బాగుంది.
ఇవి
4895 అంతే కదండి.
మొత్తం 4895 మేడం.
ఈ పాటూరు పట్టు ఏంటంటే గ్రామ్స్ పెరిగే కొందే ఉంటుంది కానీ చీర సేమ్ అనేది రేటు అట్లా తీసుకోవటం ఉండదు. కంపారిజన్లో కూడా అది ఎంత గ్రామ్స్ ఉంది, ఇది ఎంత గ్రామ్స్ ఉంది చూసుకోవాలి.
ఓకే
మనం తీసుకునేటప్పుడు కూడా వాళ్ళు గ్రామ్స్ ప్రకారమే ఇస్తారు.
ఓకే.
చీర బుట్టా పెరిగింది అట్లా పెరిగిందని ఇవ్వరు.
4795.
ఇది 4795 స్మాల్ పప్పి చెక్స్ వచ్చి బోర్డర్ కంచి ఫీలింగ్ వస్తుంది మొత్తం కంచి బోర్డర్లో.
స్మాల్ చెక్స్ ఇచ్చారు, సెల్ఫ్లో ఇచ్చారనుకుంటా కదా.
అంటే 4795 ఇది.
4795. ఇందాక చూసిన దానికంటే ఇది ఒక 100 రూపీస్ తక్కువే కానీ.
అంటే బోర్డర్ అది మారింది ఇది మారింది కదా మేడం.
అవునవును,
ఇదిగోండి అన్నీ 4795 ఇట్లా టిష్యూ బోర్డర్స్,
సేమ్ బూటా ఇచ్చారు ఇక్కడ 4795లోనే.
middle silver and gold combination. ఇది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ 4795.
ఓకే, 4795లో వచ్చాయి. అలాగే 4495లో.
ఇవి ఇంకా 4995 ఇవి.
ఓకే చూడండి.
దాంట్లోనే మిడిల్ చెక్స్ వచ్చి ఇక్కడ బోర్డర్ డిజైనింగ్ ముందు గ్యాప్ వస్తుంది, బోర్డర్ అంతా ఇలా వస్తుంది మీకు.
ఓకే,
సేమ్ సెల్ఫ్ పళ్ళు బ్లౌజ్, దాంట్లోనే ఇట్లా designs.
Dark colours, light colours ఏవైనా కూడా ఉన్నాయి. బార్డర్లో రుద్రాక్ష బూటీ ఇస్తూ చాలా బాగా డిజైన్ చేశారు.
ఇవన్నీ 4995,
4995 రూపీస్.
5000,
5 అంతే కదా, 5 రూపీసే కదా, అంతే.
4995, 5 రూపీస్ డిఫరెన్స్.
Free shipping ఉంటుంది. అలాగే 5000 చేయాలేమో మీరు 10% డిస్కౌంట్ ఇవ్వాలంటే.
పర్లేదు మేడం, వీటి వరకు ఇవ్వచ్చు 10%.
ఇవ్వచ్చు అంటారా? ఓకే, సో తప్పకుండా.
4995 కూడా ఇదిగోండి. ఈ 4995లోనే గ్యాప్ బోర్డర్ స్టైల్ ఇట్లా
ఓకే,
డిజైన్స్
4995 ఇవి కూడా.
4995 ఇవి కూడా.
ఇది ఒక్కసారి చూపించారండి, కలర్ బాగుంది కదా
ఈ కలర్స్ వస్తేనే ముందు కంట్లో ఓపెన్ చేసి చూడాలి అనిపిస్తుంది.
నిజంగా. అంటే బార్డర్ కూడా కొంచెం మంచిగా కొత్తగా ట్రై చేశారు కదా.
గ్యాప్ బోర్డర్స్ మీద designs, same blouse 4995.
4995, 5000 అనుకోండి ఇంకా
ఈ 5 దీని వరకు 4995కి 10% ఇచ్చేస్తాం మనం.
ఇస్తారంట. ఎందుకంటే ఇందాక 5000 చేంజ్ చేస్తేనే మనకి 10% డిస్కౌంట్ అన్నారు. బట్ మన కోసం హ్యాపీ 10% డిస్కౌంట్ వస్తుంది.
ఈ 499 శారీస్ 10% 4995కి.
ఎంత బాగా ఇచ్చారో చూడండి. కలర్స్ కూడా మళ్ళీ
దాంట్లో ఇవి ప్రైజెస్ మళ్ళీ 4495.
ఇవి తక్కువ ప్రైస్లోనే 4495.
ఇది వచ్చేపాటికి మీకు పాటూరు పట్టులోనే కుప్పడం ఫీల్ వస్తుంది మొత్తం.
ఓకే,
ఎందుకంటే ఈ ఫీలింగ్ అంతా కుప్పడం ఫినిషింగ్ వస్తుంది, కానీ పాటూరు పట్టులోనే చేపించుకున్నవి. ఇదే చీర కుప్పడంలో వచ్చింది అనుకోండి, కంచి కుప్పడంలో కానీ దేంట్లో అయినా 8 నుంచి 15 దాకా వస్తాయి ప్రైజ్ 8000.
ప్రైస్ పట్టులో అట్లా, అదే కుప్పడం పట్టులో వస్తే.
కుప్పడం పట్టు మీద సేమ్ వస్తాయి 8 నుంచి 15,000.
బోర్డర్ డిజైన్స్ కానీ ఏదైనా మీకు ఒక్కో దాంట్లో కలర్ చార్ట్స్ కూడా వచ్చేసినాయి వీటిలో. ఇదిగోండి ఇట్లా last final finishing touch madam. 5000 change ఇది.
ఓకే, ఇక్కడ చూపించు.
పప్పీ చెక్స్, జెర్రీ బూటా, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ హెవీ గ్రామ్స్ మీద ఇది.
ఓకే,
సేమ్ ఇదేంటంటే మన 15,000 వెంకటగిరి ఫినిషింగ్.
ఆహా, అలా తీసుకున్నారు. బట్ ఇట్లా పాటూరు పట్టులో బడ్జెట్లో చేయించారు,
పాటూరు పట్టులో బడ్జెట్లో చేపించాం, ఎందుకంటే ఇప్పుడు అందరూ ఆ బడ్జెట్లోకి రారు కదా మేడం.
అందుకని.
ఇదిగోండి సేమ్ వెంకటగిరి ఫీలే. అంటే వెంకటగిరి ఫీల్ అంటే ఆ బుటా స్టైల్, బుటా స్టైల్ మొత్తం
ఆ డిజైన్స్, ఆ బూటా స్టైల్ బాగున్నాయి.
దాంట్లో. వీటన్నిటిలో కల్లా హైలైట్ శారీ ఇదే మేడం.
బ్లాక్ కదా, సూపర్ ఉంటుందండి బ్లాక్. బ్లాక్ మళ్ళీ మెజంతా పింక్, చాక్లెట్, చాక్లెట్ shade అండి.
బ్లాక్ కాదు మేడం ఇది, చాక్లెట్ వైన్ షేడ్ అది. ఎందుకంటే
సో సడన్ గా చూస్తే బ్లాక్ అనిపించింది, కొంచెం కళ్ళైతేలాగా.
21,500 వెంకటగిరి శారీ సేమ్ మనం అమ్మాం
ఇది మనకి బడ్జెట్ లో పాటూరు పట్టులో తీసుకొచ్చారు.
బడ్జెట్లో తక్కువ, సేమ్ డిజైన్ పాటూరు పట్టులో మనం తీసుకొచ్చాం.
ప్రైస్ ఎంత అన్నారు? 5000,
500 చేంజ్ వస్తుంది. 5295, ఇంకా 300.
5290 తక్కువ, మీరు అన్నదానికంటే తక్కువ ఇలా.
అంటే మాకేంటంటే ఫీల్ చూసి చూసి కాస్ట్ ఎక్కువ వచ్చేస్తుంటుంది, కానీ బార్కోడింగ్ వైజే యూజ్ చేస్తాం మనం.
ఓకే, ఖచ్చితంగా అక్కడ ఏ ప్రైస్ ఉంటే అదే ప్రైస్కి వచ్చేస్తుందండి. సో ఇలా అన్నమాట. చూసారు కదా, మంచిగా అంటే 5000 రేంజ్ వరకు మనకి కలెక్షన్ చూపించారు కదా. సో ఇలాంటివి ఇంకా షాప్లో చాలా చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇప్పుడు ఏదైనా ఇంకా మీరు క్లియర్గా చూసుకోలేదు, వీడియో కాల్ ఫెసిలిటీ కావాలి అన్నా కూడా మీకు అరేంజ్ చేసేస్తారు, ఎట్లాంటి ఇబ్బంది అయితే ఉండదు. 5000 బిల్ చేశారనుకోండి 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. అండ్ ఒక చీరకున్న ఫ్రీ షిప్పింగ్, 1000 బిల్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే. ఇక వీడియో చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.